హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు నేను చాలా ఈజీగా చాలా టేస్టీగా బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. కొంచెం గ్రేవీగా ఉంటుంది, మనకు రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంట్లో మనము చాలా ఈజీగా టేస్టీగా పిల్లలకు తయారు చేసి పెట్టవచ్చండి. ముందుగా బెండకాయ ముక్కలను ఇలాగా కట్ చేసుకొని ఒక అంగుళమైన ఇలాగా కొంచెంగా ఆయిల్ వేసి మనం దూరగా ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక నాలుగు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసేయండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనము చాప్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయను యాడ్ చేసి కొంచెం కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. తర్వాత మనము ఇందులోకి ఒక మసాలా తయారు చేద్దామండి. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా ఉల్లిపాయ. తర్వాత వీటిని మనము బాగా ఇలాగా రుబ్బేసుకుందామండి. నేను ఇక్కడ రోట్లో తయారు చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీలో వేసి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ఉల్లిపాయ కూడా బాగా వేగింటుందండి. ఇందులో మనము ఈ మసాలాను వేసేసుకుందాం. చాలా బాగుంటుంది ఈ కర్రీ మనకు రోటీలోకి. ఇక్కడ మనము ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో మనము తయారు చేసి పెట్టేసుకున్న ఈ మసాలా ముద్దను యాడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు వేగనివ్వండి. ఈలోపు మనము టమోటాను కూడా ఇలాగా రుబ్బేసుకుందాం. ఇలాగా మగ్గుతున్న వాటిలో ఈ టమాటా పేస్ట్ కూడా వేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో పసుపు, కొద్దిగా సాల్ట్, తర్వాత ఒక స్పూను ధనియా పౌడర్ను వేసి మగ్గనిద్దాం. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు పెట్టేసేయండి. తర్వాత మనం వేయించుకున్నాం కదా ఆయిల్లో బెండకాయని ఇలాగా వేసి ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసి మగ్గనివ్వండి. ఈ మసాలా మొత్తం బెండకాయకు బాగా మిక్స్ మిక్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేద్దామండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకు బెండకాయ కర్రీ రెడీ అయిపోయిందో. జిగురు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నానండి దొండ బెండకాయ కర్రీ అండి, సారీ. చూసారు కదా నేను ఇక్కడ జొన్న రొట్టెలోకి సర్వ్ చేశాను. సూపర్ టేస్టీతో మనకు ఇక్కడ బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది, జిగురు లేకుండా. మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching. Bye అండి.